ఇంజనీరింగ్ కార్మికుల విధి బహిష్కరణలో street lighting, water supply, office సెక్షన్లోని computer ఆపరేటర్లు అందరూ విధులు బహిష్కరించి సమ్మెలోకి దిగినాము. ఈ రోజు నుంచి ఈ సమ్మెకి సంఘీభావంగా ప్రజలందరూ కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాము.
ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, పాలసీ, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. పోరాడతాం, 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 పోరాడతాం. హెచ్ఆర్ పాలసీ, ఉద్యోగ భద్రత, సంక్షేమ పథకాలు.
అందరికీ నమస్కారము. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె ఈరోజు ఇరవై రోజుకు చేరుకునింది. రాష్ట్ర నాయకులు, జిల్లా అధ్యక్షులు పిలుపు మేరకు పలమనేరు పురపాలక సంఘంలోని ఇంజనీరింగ్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు ఈరోజు సమ్మె చేస్తున్నాము. ఎట్టకేలకి ఇరవై రోజులుగా సమ్మె చేస్తున్నా కూడా ప్రభుత్వం ఎటువంటి స్పందన లేకపోవడంతో ఈ రోజు నుండి పూర్తిగా విధులు బహిష్కరించి కార్మికులందరూ సమ్మెలో పాల్గొంటున్నాము. గడిచిన ఇంకొక మున్సిపాలిటీలో ఈ యాభై రోజులుగా సమ్మె చేస్తున్న ఎటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఎటువంటి స్పందన లేకపోవడంతో పూర్తిగా విధులు బహిష్కరించి మేము సమ్మెలోకి వచ్చాము. మాకు ప్రధానమైన డిమాండ్లు ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు అమలు చేయాలని కోరుకుంటున్నాము. మాకు ఏపీ అప్కాస్లో అప్కాస్ పెట్టి జీతాలు గవర్నమెంట్ ఎంప్లాయీగా చూపించి అమ్మఒడి వంటి పథకాలు ఏవీ లేకుండా, సంక్షేమ గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఏవి లేకుండా చేశారు. వాటిని కూడా అమలు చేయాలని కోరుకుంటున్నాము. ఇంజనీరింగ్ కార్మికులకు గతంలో గడిచిన ప్రభుత్వంలో పారిశుద్ధ్య కార్మికులకు ఆరు వేల రూపాయలు అలవెన్స్ కలుపు కలిపిన జీతం కల్పించారు. అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులు ఆరు వేల రూపాయలు కలుపుతూ జీతాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. మున్సిపల్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు
పలమనేరు పురపాలక సంఘం ప్రజలు సహకరించవలసిన.
ఇంకో పాయింట్.
ఈరోజు పలమనేరులో ఇంజనీరింగ్ కార్మి కార్మికులు సమ్మె చేస్తున్నారు. ఆ సమ్మెకు మద్దతుగా సిఐటియుగా సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాము. వారు ఇరవై రోజులుగా సమ్మె చేస్తున్నారు. సమ్మె చేస్తే కూడా ఇప్పుడు ప్రభుత్వ కూటమి పట్టించుకోవడం లేదు. వాళ్ళు అడుగుతున్నది న్యాయమైన డిమాండ్స్. ఇక్కడ న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పేసి మేము సిఐటియుగా కోరుకుంటున్నాము. ఈరోజు వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకి ఎంత ఆగ్రహంగా అంటే ఎంత బాధలుగా ఉంటే ఈరోజు రోడ్డు పైకి వచ్చారో ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మంది కార్మికులు రోడ్డుకు వచ్చారంటే వాళ్ళకి ఎంత అక్రదన బాధ అనేది ప్రభుత్వానికి తెలియజేయాలి అని చెప్పి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు. ఈరోజు పలమనేరు మండలంలో వీధి లైట్లు కానీ, వాటర్ సప్లైస్ కానీ, విధులకు కానీ వాళ్ళు బహిష్కరించారు. విధులు వాళ్ళు బహిష్కరించారంటే ప్రభుత్వం ఇంతవరకు కూడా పట్టించుకోవడం అంటే చాలా దారుణము. దీనికి వాళ్ళకి నాణ్యమైన డిమాండ్ హెచ్ఆర్సీ పాలసీని కంపల్సరిగా అమలు చేయాలి. కనీస వేతనము ఇప్పుడు చెప్పినట్టు కనీస వేతనం కనీసం అంటే గవర్నమెంట్ పెట్టినట్టు విధానము ఇరవై తొమ్మిది వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు ఇస్తే కూడా ఈ కాలంలో బతకలేము. ఉండే ధరలకు కూడా వాళ్ళ ధరల కోసం కూడా సమ్మె చేస్తున్నారంటే ఇంత ప్రభుత్వం మూర్ఖత్వం తెలుస్తూ ఉంది. కాబట్టి ఇంకైనా సరే మున్సిపాలిటీ ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాను. లేకపోతే వాళ్ళకి సంపూర్ణ మద్దతుగా సిఐటియుగా ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు గిరిధర్ గుప్తా, జిల్లా అధ్యక్షుడు గిరిధర్ గుప్తా.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కార్మికులు పదమూడు వేల మందిలో ఈరోజు సమ్మె భాగంగా పలమనేరు పురపాలక సంఘంలో ఈరోజు పంతొమ్మిది రోజు సమ్మె చేస్తున్నాము. ఇందులో పలుమార్లు కమిషనర్ వారికి వినతి పత్రం ఇచ్చినాము, మేము సమ్మెకి వెళ్తున్నామనేసి. అయినను మాకు ఎటువంటి స్పందన రాలేదు. కనుక విధి లేని పరిస్థితుల్లో మా జీతభత్యంలో పెంపుదల విషయమై పూర్తిగా నీటి సరఫరా కానీ, స్ట్రీట్ లైటింగ్ కానీ, కంప్యూటర్ ఆపరేటర్లు కానీ, ఆఫీస్ సబార్డినేట్స్ కానీ అందరూ విధులకు హాజరు కాకుండా పూర్తిగా ఆపేసి వచ్చి మేము ఈ ధర్నాలో పాల్గొన్నాము. కావున పురపాలక ప్రజలందరూ మాకు సహకరించవలసిందిగా పూర్తి బాధ్యత గవర్నమెంట్దే కాబట్టి మాది ఏం తప్పు లేదు. మా న్యాయమైన డిమాండ్లనే మేము అడుగుతున్నాము, ఇంకేం లేదు. కాబట్టి ఈ సమస్య చిన్న చిన్న సమస్యలే కాబట్టి, చిన్న చిన్న డిమాండ్లే కాబట్టి మేము అడుగుతూనే దీని పెద్దగా ఏం అడగడం లేదు. ఈరోజు బయట పోయి కూలీ పనికి పోతే కూడా ఒక కూలీ వ్యక్తికి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. ఆ వెయ్యి రూపాయలు తీసుకునే వ్యక్తి గవర్నమెంట్ సంక్షేమ పథకానికి అర్హుడుగా ఉన్నాడు. మేము పదివేలు పదమూడు వేల రూపాయలు జీతం తీసుకుంటూ గవర్నమెంట్ సంక్షేమ పథకాలకి అర్హులుగా లేకుండా ఉన్నాం. కాబట్టి మమ్మల్ని ఏపీ కాస్త ఒక పెట్టి గవర్నమెంట్ ఉద్యోగిగా గుర్తింపు ఉన్నది చేస్తున్నారు. ఆ గవర్నమెంట్ ఉద్యోగిగా ఉన్నారు కాబట్టి మాకు గవర్నమెంట్లో ఏదైతే ఉద్యోగిగా గుర్తింపు పొంది ఉన్నామో ఆ బెనిఫిట్స్ అన్ని మాకు ఇవ్వాలని మిమ్మల్ని దయచేసి ఉంచి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ సమ్మెకు పూర్తిగా బాధ్యత గవర్నమెంట్ వారిదే అని తెలియజేస్తున్నాము.
ఇంజనీరింగ్ కార్మిక శక్తుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. సర్కారీ పాలసీలు వెంటనే.